pinnelli ramakrishna reddy ప్రధాన అనుచరుడు Turaka Kishore అరెస్టు నేపథ్యంలో వాళ్ళ వైఫ్ గగ్గోలు పెట్టిన విధానాన్ని ఏ విధంగా చూడాలి? మరి గతంలో కూడా నందిగం సురేష్ వాళ్ళ వైఫ్ ఇదే విధంగా గగ్గోలు పెట్టి ఇక నెక్స్ట్ నేనే హోమ్ మినిస్టర్ అని చెప్పి ఆమె కూడా మాట్లాడింది. మరి మొత్తానికి వీళ్ళు అనుకున్నట్లు ఇది అక్రమ అరెస్టా? మరి Turaka Kishore గత ప్రభుత్వ హయాంలో ఏం చేయలేదా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే.
నమస్తే అమ్మా.
Turaka Kishore ఇటీవల ఒక కేసులో అరెస్ట్ అయిన సంగతి తెలిసింది సార్. మరో అభియోగం రావడంతో ఆయన విడుదలైన మళ్ళీ నెక్స్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ వైఫ్ ఏ విధంగా గగ్గోలు పెట్టిందో ఒకసారి ఆడియో వినిపిస్తాను సార్. సో మరి 8 నెలలు అవుతుంది, బెయిల్ వచ్చాక ఎలా తీసుకెళ్తారు అంటూ ఆమె వాపోతున్నారు సార్. ఏంటి మరి కూటమి ప్రభుత్వం నిజంగా ఇది ఒక అక్రమ అరెస్టు నేపథ్యంలోనే బెయిల్ వచ్చిన వెంటనే మరో కేసు పెట్టిందంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక మహిళగా, ఒక భార్యగా ఆమె ఆవేదన అర్థం చేసుకోవచ్చు, తప్పు కూడా పట్టలేదు నేను. కానీ ఆమె భర్త చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఒకసారి జ్ఞప్తి తెచ్చుకోవాలి కదా. ఇప్పుడు ఈరోజే అతనికి విడుదల అన్నారు, అలాగే ఇంకో అభియోగం మీద ఈరోజు అదుపులో తీసుకున్నారు. అతను ముఖ్యంగా ఆ రోజు macherla పరిసర ప్రాంతాల్లో ఎన్నికల పరిశీలకులుగా బోండా ఉమామహేశ్వరరావు గారు మాజీ శాసనసభ్యులు, అప్పటికి శాసనమండలి సభ్యుడు బుద్ధా వెంకన్న గారు ఇద్దరు కూడా వెళుతున్న సందర్భంలో వాళ్ళ వాహనం మీదకి అతను పెద్ద కట్టె తీసుకొని వెళ్ళి కొట్టిన విధానం ఇప్పటికీ కళ్ళ ముందు కనపడతానే ఉంది అందరికీ. మరి అలాగే చాలా కార్యక్రమాల్లో అతని పేరు ప్రముఖంగా వినపడేది. ఏదైతే pinnelli ramakrishna reddy కుడిభుజంగా వ్యవహరిస్తూ వెంకటరామరెడ్డి ఆదేశానుసారం ఎలాంటి కార్యక్రమాలు చేశాడో అతని మీద చాలా అభియోగాలు అయితే ఉన్నాయి. మరి అలాంటి అభియోగాలు ఉన్న వ్యక్తికి ఆ పార్టీ ఇచ్చినటువంటి కానుక ఏంటంటే macherla మున్సిపాలిటీ ప్రథమ పౌరుని చేశారు. macherla మున్సిపాలిటీకి ప్రథమ పౌరునిగా చేశారు. అంటే ఆ పార్టీలో ఇలాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళకి ఎలాంటి నజరాయిస్తారు అనే దానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు, ఇష్టం వచ్చినట్టు తిట్టిన రోజాకి మంత్రి పదవి ఇచ్చారు, బుద్ధా వెంకన్నని బోండా ఉమా గారిని చంపబోయినటువంటి వ్యక్తికి మున్సిపల్ చైర్పర్సన్ చేశారు. అంటే ఆ రోజు ఇదే వ్యక్తి ఈ పని చేసినప్పుడు ఇది నువ్వు తప్పు చేశావు, సభ్య సమాజం నిన్నేమనుకుంటా ఉంటుంది, నేను మిగిలిన వాళ్ళ దగ్గర నేను ఎలా తలతెత్తుకు తిరగాలి, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మేమైతే ప్రశ్నించాలి.
మనకి కళ్ళ ముందు కనపడుతున్నటువంటి కొన్ని కారణాల వల్ల ఈరోజు అతను అదుపులో తీసుకున్నారు. అది న్యాయస్థానం నిజంగా పోలీసులు కనుక ఈరోజు అదుపులో తీసుకుంటే అక్రమంగా న్యాయస్థానం అయితే చూస్తూ కూర్చోదు కదా. ఎందుకంటే మేము అతనికి బెయిల్ ఇచ్చాము, మీరు ఎట్లానే వెంటనే ఎలా తీసుకుంటారని నిస్సందేహంగా ప్రశ్నించింది కదా. ఇప్పుడు సహజంగానే ఆడపిల్ల ఆవేదన మనం అర్థం చేసుకోవచ్చు, కానీ అవతల వ్యక్తి యొక్క గుణగుణాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా. అతని వ్యక్తిత్వం ఏంటి, ఎలాంటి కార్యక్రమాలు చేస్తే అతన్ని తీసుకుని కారాగారంలో పెట్టారని కూడా ఆలోచించుకోవాలి కదా.
మీరన్నట్టుగానే గడిచిన 5 ఏళ్ళు కూడా వీళ్ళు ఇంత అరాచక పాలన సాగుతున్నప్పుడు ప్రభుత్వ పెద్దలతో కలిసి వీళ్ళు కూడా ఎన్నో అరాచకాలు చేశారు. అప్పుడే ఈ మహిళలందరూ కూడా నందిగం సురేష్ వాళ్ళ వైఫ్ కానివ్వండి, ఇప్పుడు Turaka Kishore వాళ్ళ వైఫ్ కానివ్వండి, వాళ్ళు అదుపు చేసినట్లయితే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కదా అని కొందరు అంటున్నారు. ఈ అంశం పైన మీరే?
అంటే అదుపు చేసినా ఇనే రకాలైతే వాళ్ళు కాదు కదా. వాళ్ళకు కూడా ఆ రోజు అది హీరోయిజంగా కనపడి ఉండొచ్చు. నా భర్త ఇట్లా చేస్తేనే అందరూ చూసి నా భర్తను చూసి భయపడుతున్నారు, నా భర్తకు పదవులు వచ్చినాయి అని చెప్పని భావిస్తే భావించి ఉండొచ్చు. ఇప్పుడు చూసాం కదా, నందిగం సురేష్ భార్య నెక్స్ట్ నేనే హోంమంత్రి అన్న విధంగా ఈ విధంగా మాట్లాడారని చెప్పి బయటకు వచ్చిందో, సహజంగానే వీళ్ళందరూ అదే భావిస్తూ ఉండుండొచ్చు. అంటే అధికారం అనే దాన్ని ఆస్వాదించవచ్చు అన్న అభిప్రాయంలో ఆ రోజు వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి అది వాళ్ళకి ఆ రోజు హీరోయిజంగా కనపడింది, వాళ్ళ భర్త హీరోగానే కనపడ్డాడు. కానీ పరిస్థితులు వికటించినప్పుడు, ప్రభుత్వాలు మారినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళకి ఇలాంటి శిక్షలు పడతాయి అని చెప్పని ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. అవి మర్చిపోతున్నారు ప్రతి వాళ్ళు కూడా. గతం కంటే ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది కదా, అన్ని సాక్ష్యాధారాలు కనపడతానే ఉన్నాయి కదా, దాన్ని అయితే కొట్టిపారేయలేరుగా. అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళకు అనుకూలంగా సెక్షన్లు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, శిక్షల నుంచి తప్పించుకుంటే తప్పించుకోవచ్చు. దోషులుగా అయితే తప్పించుకోలేరు కదా, నిర్దోషులుగా అయితే బయటికి రాలేరు కదా. ఈరోజు ప్రభుత్వాలు మారినాయి, అవన్నీ బయటికి తీశారు. మరి ఈరోజు న్యాయస్థానాల శిక్షలు వేస్తానే ఉంటాయి కదా, కళ్ళ ముందు అయితే కనపడతానే ఉన్నాయి కదా. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వాళ్ళు మీరు అన్నట్టు ఆ రోజు ఏదన్నా ఆపితే వాళ్ళు వింటారని అయితే నేనైతే భావించట్లేదు. నందిగం సురేష్ కావచ్చు, లేకపోతే Turaka Kishore కావచ్చు, వాళ్ళ భార్యల మాట వింటే సహజంగానే అలాంటి ఆలోచన ఉండేవాళ్ళు ఎవరు ఇలాంటి పనులు అయితే చేయరు. ఇది గమనించుకోండి. సహజంగా అలాంటి వ్యక్తుల్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా అలవాటు పడిపోతారు. ఎందుకంటే చూస్తారు కదా, వాళ్ళు చేసే దౌర్జన్యానికి అందరూ ఇళ్ళకి వచ్చి అన్న అన్న అంటాం, వాళ్ళకి వచ్చే దర్బాలు కావచ్చు, లేకపోతే డబ్బులు కావచ్చు, హోదాలు కావచ్చు, వీటికి అలవాటు పడిపోతారు. ఇప్పుడు ఆడికి దూరం అయ్యే తలిగి లేనిపోని బాధలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు అతను కారాగారంలో ఉన్నాడు, ఆ హోదా లేదు, ప్రశ్నించేవాళ్ళు లేరు. నిన్నటిదాకా చూసి భయపడేవాళ్ళు ఇప్పుడు సూటి పోటీ మాటలు అంతా ఉండొచ్చు, అది కూడా బాధ కలుగుతూనే ఉంటుంది నిస్సందేహంగా. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటారు, అధికారాన్ని చూసి భయపడతారు, రౌడీజాన్ని చూసి భయపడతారు. అలాంటి రౌడీలు తీసుకొని బొక్కలో వేసారనుకోండి, వాళ్ళు కూడా ఆనందిస్తారు.
ఇప్పుడు అక్కడ జరుగుతున్న పరిస్థితులు అదే అయి ఉంటుంది. అందుకని ఆమె మానసికంగా ఇలాంటి బాధలన్నీ అనుభవించి ఉంటుంది కాబట్టి ఈరోజు తట్టుకోలేకపోయి ఉంటుంది. కాబట్టి
వల్లభనేని వంశీని మొదలు పెట్టుకుని ఇప్పుడు Turaka Kishore వరకు కూడా ఏవైతే అరెస్టులు వచ్చాయో అరెస్టులు జరగగానే వాళ్ళ వైఫ్స్ అంటే మహిళలే బయటకు వచ్చి పోరాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితిని ఏ విధంగా చూడాలంట?
అంటే ఇక్కడ దీన్ని బట్టి గమనించుకోవాల్సింది అంటే పార్టీ వాళ్ళకి అండగా లేదు అని, పార్టీ మనుషులు వచ్చి వాళ్ళకి అండగా నిలబడలేదు అనేది. ఇప్పుడు అతను బయటకు వస్తున్నాడు, వాళ్ళ లీగల్ టీం ఏమైంది, వాళ్ళ నాయకులు ఏమయ్యారు అంటే ఆ రోజు ఇతను దౌర్జన్యాన్ని ఉపయోగించుకోవడం కోసం నాయకులు ప్రయత్నించారు. కానీ ఈరోజు ఇతనితో అవసరం లేదు కాబట్టి వాళ్ళు రావట్లేదు. ఇది గమనించుకోవాలి మిగిలిన నాయకులు కూడా, కార్యకర్తలు కూడా. సహజంగా మరి వాళ్ళ భార్యలే కదా బయటకు వచ్చేది, వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వస్తారు, మిగిలిన వాళ్ళు ఎందుకు వస్తారు, ఏం పని వాళ్ళకి? వీళ్ళతో అవసరం ఉంటే బయటకు వస్తారు. ఇప్పుడు వల్లభనేని వంశీతో అవసరం ఉంది ఇక్కడ కాబట్టి కొంతమంది నాయకులు వచ్చారు. కానీ పద్దాకులు తిరిగింది వాళ్ళ సతీమణే కదా. ఇప్పుడు కూడా ఇక్కడ అదే పరిస్థితి. వాళ్ళు పదవుల్లో ఉన్నంత వరకు నెత్తిన పెట్టుకుంటారు. వాళ్ళ అవసరం పార్టీకి ఉంటే పార్టీ నెత్తిన పెట్టుకుంటుంది. వాళ్ళ ద్వారానే ఇంకొకటి రెండు నియోజకవర్గాలు గెలుస్తామని అనుకుంటే అధినేత నెత్తిన పెట్టుకుంటాడు. వీళ్ళే ఓడిపోతున్నారు, వీళ్ళ వల్ల నాకు పార్టీకి ఇబ్బంది అనుకుంటే వాళ్ళని పట్టించుకోరు. కాదు అక్కడ ఇంకో వ్యక్తి లేకపోతే ఆహా ఇలా వ్యక్తి లేడు కాబట్టి ఓడినా గెలిచినా ఇతను అతనుంటూ మనకు కావాలి అని చెప్పని అతను అట్టు పెడతారు. సరైన వ్యక్తి ఆ స్థానంలో వస్తే ఎప్పుడైనా ఏ పార్టీలైనా పక్కన పెడతానే ఉంటాయి. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ దానికి విరుద్ధం. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి వ్యక్తులే కావాలి. ప్రజల కోసమో, ప్రజా సమస్యల కోసమో, ప్రజా ప్రయోజనాల కోసమో, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొద్దామనో, పార్టీకి మంచి పేరు తీసుకొద్దామనో, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఎంచుకునే నాయకులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకేంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పితే ఏదైనా చేసే వ్యక్తులే కావాలి. ఇలాంటి దౌర్జన్యం చేసేవాళ్లే కావాలి, ప్రజల్ని భయపెట్టే వాళ్ళే కావాలి, ప్రజలను దోసుకునే వాళ్ళే కావాలి. అంటే అన్ని పార్టీల్లో లేవా అంటే ఉంటారు. కాకపోతే ఎక్కువ శాతం ఇక్కడ 90% పైన వీళ్ళు కనపడతారు, మిగిలిన పార్టీలు 20%, 30%, 40% కనపడతా ఉంటారు. తేడా అంతే.
అధికారం ఉంది కదా అని చెప్పి అధికార దుర్వినియోగానికి పాల్పడితే అధికారం పోయిన తర్వాత ఇలాంటి అరెస్టులు జరిగినప్పుడు వైసీపీ పార్టీ కూడా పట్టించుకోదని ఇప్పుడు అందుకే అందరు మహిళలు కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.